ఏంది ఫోన్ వస్తుంది? హలో, ఏమన్నా ఫంక్షన్? ఎవరన్నా? వస్తాను. ఎప్పుడు? అవునులే, సరేనా, ఉందినా పోదాం. మళ్ళీ అయ్యో మళ్ళీ ఇంకో ఫోన్ వచ్చింది. హలో, ఏం రా బాగున్నావా? అవును కదా, మిక్సీ మళ్ళీ మిక్సీ ఫ్యాన్ ఇచ్చిన తీసుకొని రాడు, వారం అయిపోయింది, ఎప్పుడు తీస్తాడో లేదో చూడాల. తిన్నావా? పోవాలి ఇప్పుడు బయటకు వస్తే అది మర్చి మర్చిపోయినాను, ఎన్ని రోజులు అయిపోయినా ఇట్లా బయటకు వస్తే నువ్వు గుర్తు చేస్తుంది. సరేలే, మళ్ళీ ఇప్పుడు పోవాల, ఉందనా? పోయి తీసు ఇంటికి వచ్చినాక ఫోన్ చేస్తాను. సరే. ఏమన్నా ఏం బ్రో, ఎన్ని రోజులు అయ్యా మిక్సీ ఫ్యాన్ ఇచ్చింది కదా, అది మాదేనా?
కాదు, అంత ఎరిపోయింది, ఒక్కటి కాదు అంత ఎరిపోయింది.
అది ఏమైందన్నా, అంత బాగుండవు. అది మన మిక్సీ వేసేటప్పుడు ఊరికే రన్ అవుతుంటే అది ఆఫ్ అయింది. ఏం బ్రో ఇంకా ఎన్ని రోజులు చెప్పు, ఎత్తుకుపోతానన్నా ఎత్తుకుపోతాను ఎవరు.
అన్నా నీకు కూడా టోపీ జాన్ వేసినారు.
ఏమేమి వేస్తున్నారన్నా?
టోపీ
ఏమేమి బాగలేదన్నా?
మిర్చి బాక్లా ఫ్యాన్ అన్నా అన్ని లోకనే ఇచ్చినారు.
అవునా, ఒకసారి ఎప్పుడు ఫోన్ చేద్దాం. హలో, ఏమన్నా ఇది మిక్సీ ఫ్యాన్ అవన్నీ లోకల్ అంట, ఆయన రిపేర్ చేసి ఆయన చెప్తానే చెప్తున్నాడు. అవునా, మళ్ళీ ఆయన చెప్తున్నాడు బాగా అన్ని అన్ని పోయినాయి తెచ్చి అలా. సరేనా అన్న. ఇప్పుడు ఫోన్ చేసిండ్రు, అంతా మంచి అని కొత్తదంతా
చూడండి అంతా పడితే ఇటు కూడా
వెళ్ళిపోయిందా? ఎంత అవుతుందన్న ఇప్పుడు దానికంతా?
ఫైవ్ ఫైవ్ థౌసండ్ అన్నా. పిల్లని చెప్పే చెప్పున అన్నా చర్చకు పోయినారు, మళ్ళీ అలా అనుకొని చెప్పాను.
హలో, ఏమ్రా? లేదా అవన్నీ పోయినాయంట. ఆయన మిక్సీ ఫ్యాన్ అవన్నీ తీసుకొని ఎక్కువ ఫోన్ చేస్తే అవన్నీ లోకల్ కాదు, కొత్త కంపెనీ అవన్నీ తెచ్చింది అంటున్నాడు. ఏమైనా చూస్తే అంతా చెడిపోయింది, ఫైవ్ థౌసండ్ అవుతుంది, ఫైవ్ హండ్రెడ్ అవుతుంది అంటున్నాడు. చూద్దాం, ఆయన ఎవరైనా పంపించినాడంట. సరే.
ఏంటి మళ్ళీ వచ్చిందా? అమ్మయ్యా ఇంకా టూ కదా, ఇంకా డాడీ వచ్చే టైము పోతాం. అమ్మయ్యా డాడీ ఆ అమ్మ ఏమని తీసుకుని ఇంకా పోతాం. పోతాం.
ఉమ్, స్టార్ట్. వీడు ఎక్కడో పోయినాడమ్మా, ఏమి?
అది మన చా ఇది ఫ్యాన్ రిపేర్, ఇది మిక్సీ ఇచ్చింది చాలా రోజులైనా, ఇది వారం పైన అయిపోయింది, ఇంకా రిపేర్ చేసి లేదు.
ఉమ్, ఉమ్, ఆ,
ఒక్కొక్కసారి అంతా సామాన్లు అంతా పోయినాయి అంటాడు, ఒక్కొక్కసారి డూప్లికేట్ అంటాడు, ఒక్కొక్కసారి అవి వెళ్ళిపోయినాయి అంటాడు.
ఉమ్, ఉమ్. ఇదేనా నీ మిక్సీ?
అవును, అది ఒక్కొక్కసారి పది రోజులు అది ఒక రోజు మన మిక్సీ వేసేటప్పుడు మిక్సీ వేసింటే రన్ అయ్యి ఆఫ్ అయిపోయింది, అదంతా వెళ్ళిపోయింది అంటున్నాడు.
ఉమ్, ఏం- ఏమైందమ్మా ఇది? ఆ, ఉమ్. కూర్చోమ్మా. ఇప్పుడు చెప్పమ్మా, ఏందమ్మా ప్రాబ్లం
ఇదో అన్న అది రన్ అవుతా ఉందా, అది టక్కన ఆఫ్ అయింది.
ఉమ్, ఉమ్.
మా తెచ్చి ఇచ్చినాను ఒక వారం అయింది.
నేను పోయి వారం అయిందమ్మా. నిన్న పనుంటే ఎక్కడో బెంగళూరు పోయింది. ఇంకా ఈరోజు వచ్చినాను. వచ్చి స్నానం చేసి ఇంకా ఇంటికి వచ్చి స్నానం చేసి వస్తానమ్మా. ఇన్నాళ్ళు నా కొడుకు ఉన్నది, ఏమి ప్రాబ్లం ఏమి?
ఇది ఆన్ అవుతాం కదా, ఆన్ అయినప్పుడు మళ్ళీ ఏమో అంతా పీ పీక్ పడేసాడు అంతా పక్కకి.
ఉమ్, వీడు చెప్పినాడా? ఉమ్, అన్ని పీకేసినట్లున్నాడు, సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఆ ప్రాబ్లము నాకు అర్థమవుతుంది. ఒక్క నిమిషం ఉంటావమ్మా? వానికి అసలు తినేదే రాదు, మెకానిక్ అంటాడు. నేనేందో షాప్ ఓపెన్ చేయరా, కస్టమర్లు పోకూడదు అంటే మొత్తం అన్ని స్పీక్ అయినాడమ్మా.
మొన్నను అయిపోయింది స్పీకర్ ఎత్తుకుపోయింది అంతా పీక్ పడేసింటే ఎత్తుపోయాను నా ఫ్రెండ్.
ఏమన్నాడు నా కొడుకు ఇంటికి ఇప్పుడు?
ఇదంతా వెళ్ళిపోయింది, ఐదు వందలు అవుతుంది ఇదంతా రిపేర్ చేసేకి. దీనికి ఐదు వందలు అవుతుంది అంట నా పెట్టేకి.
కంపెనీనేదమ్మా ఇది, కంపెనీనే. ఏమైంది లేదమ్మా, కింద వైర్ లూజ్ అయ్యింది, నెట్ లూజ్ అయ్యింది, అఫ్త్ అవుతుంది. ఓకే, ఫిక్స్ చేసేసినాను.
ఎంత అవుతుందన్నా?
నూట యాభై రూపాయలు అవుతుందమ్మా, అయిపోయా.
మొన్నే వెయ్యి రూపాయలు ఇచ్చినానన్న, నీ కొడుకు ఐదు వందలు అవుతుందని ఆ వెయ్యి రూపాయలు అట్టే పెట్టుకొని ఇంకా యాభై రూపాయలు ఇస్తాను.
సరేనమ్మా, ఓకేనమ్మా. వానికి ఏంటి ఇద్దామని డబ్బులు
మీరు లేరంటే చూడండి.
టెస్ట్ చేస్తాను చూడండి. ఓకేనమ్మా,
ఎంత అవుతుందన్నా? యాభై కదా. ఫోన్ అన్న ఫోన్ పే.
యాభై రూపాయలు ఇచ్చేయమ్మా, సరిపోతుంది. చేసేయమ్మా. సరే, ఇంకోసారి నా కొడుకున్నాడు మాత్రం ఏమి సామాన్ లేదమ్మా, ఓకేనా? ఓకే, సాయంత్రం రామ్మ, ఇచ్చేస్తాను. త్రీ ఈ రోజుతో పార్ట్ త్రీ కంప్లీట్.
సో కంప్లీట్.
మా వీడియో మీకు నచ్చితే like and share and subscribe చేయండి.
వీడియో నచ్చినట్లయితే like and and subscribe చేయండి.
బాయ్
ఒక్క నిమిషం అండి, మాది వాచింగ్ టైం తక్కువగా ఉంది, కొంచెం వాచ్ చేయండి please. Okay, bye. Next part లో కలుద్దాం.
బాయ్.
బాయ్.